Breaking news చూస్తున్నాం. విశాఖలో కొత్త మేయర్ ఎంపికపై కసరత్తు కొనసాగుతోంది. గ్రేటర్ విశాఖ మేయర్ పై టీడీపీ అవిశ్వాస తీర్మానం పెట్టి నెగ్గింది. ఈ నేపథ్యంలో విశాఖ కొత్త మేయర్గా ఎవరిని ఎన్నుకోవాలనే దానిపై కూటమి చర్చలు జరుపుతోంది. అయితే తొంభై ఆరవ వార్డు టీడీపీ కార్పొరేటర్ పీలా శ్రీనివాస్ ను కొత్త మేయర్గా అందరూ ఏకగ్రీవంగా ఎన్నుకునే అవకాశం ఉంది. మరోవైపు ఈ నెల ఇరవై ఆరున డిప్యూటీ మేయర్ శ్రీధర్ పై కూడా అవిశ్వాస తీర్మానం పెట్టేందుకు కూటమి సిద్ధమవుతోంది. దీంతో డిప్యూటీ మేయర్ పదవి కోసం కూటమి కార్పొరేటర్లలో పోటీ ఏర్పడింది. అయితే శ్రీధర్ పై అవిశ్వాస తీర్మానం పెట్టేలోపే ఆయన రాజీనామా చేస్తారనే ప్రచారాలు వినిపిస్తున్నాయి. విశాఖ కొత్త మేయర్ ఎంపికపై కసరత్తు కొనసాగుతోంది. గ్రేటర్ విశాఖ మేయర్ పై టీడీపీ అవిశ్వాస తీర్మానం పెట్టింది. ఇక ఈ నేపథ్యంలో విశాఖ మేయర్గా ఎవరిని ఎన్నుకోవాలనే దానిపై కూటమి చర్చలు జరుపుతోంది. అయితే తొంభై ఆరవ వార్డు టీడీపీ కార్పొరేటర్ పీలా శ్రీనివాస్ ను కొత్త మేయర్గా అందరూ ఏకగ్రీవంగా ఎన్నుకునే అవకాశం ఉంది. మరోవైపు ఈ నెల ఇరవై ఆరున డిప్యూటీ మేయర్ శ్రీధర్ పై కూడా అవిశ్వాస తీర్మానం పెట్టేందుకు కూటమి సిద్ధమవుతుంది. దీంతో డిప్యూటీ మేయర్ పదవి కోసం కూటమి కార్పొరేటర్లలో పోటీ ఏర్పడింది. అయితే శ్రీధర్ పై అవిశ్వాస తీర్మానం పెట్టేలోపే ఆయన రాజీనామా చేస్తారనే ప్రచారాలు వినిపిస్తున్నాయి. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. ఎస్, చెప్పండి శ్రీనివాస్, మొత్తంగా అవిశ్వాస తీర్మానం పెట్టి కూటమి అయితే నెగ్గింది. ఈ నేపథ్యంలో కొత్త మేయర్గా పీలా శ్రీనివాస్ని ఎన్నుకునేటువంటి అవకాశం ఉన్నట్లుగా కూడా మనకు సమాచారం అందుతోంది. ఇక మరోవైపు మరికొద్ది రోజుల్లోనే డిప్యూటీ మేయర్ పైన కూడా అవిశ్వాస తీర్మానం పెట్టాలనే ఆలోచనలో కూటమి ఉన్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ ఏంటి శ్రీనివాస్?
ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి ఇప్పుడు జీవీఎంసీ గ్రేటర్ విశాఖపట్నం ఏదైతుందో మేయర్ సీటు కావచ్చు, డిప్యూటీ మేయర్ కావచ్చు, అక్కడ జరుగుతున్న రాజకీయ పరిణామాలు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారాయని చెప్పొచ్చు. ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి జీవీఎంసీలో ఏం జరుగుతుంది అనేది ఒక ఉత్కంఠ అయితే నెలకొని ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే గత వారం రోజుల క్రితం చూసాము ఏ విధంగా జీవీఎంసీ మేయర్ మేయర్కి సంబంధించి మేయర్ని దించివేసే క్రమంలో ఏ విధమైన నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయో మనం చూస్తున్నాము. ఏదో మొత్తంగా చూసుకుంటే తొంభై ఎనిమిది కార్పొరేట్ స్థానాలు ఉన్న జి గ్రేటర్ విశాఖలో యాభై ఎనిమిది స్థానాలు వైసీపీ కైవసం చేసుకుంది, ముప్పై స్థానాలు కూటమి సభ్యులు కైవసం చేసుకోవడం జరిగింది. ఇది గతంలో మాట.
ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో, ప్రభుత్వం మారిన తర్వాత రాజకీయ పరిణామాలు ఒక్కొక్కటిగా చోటు చేసుకున్న పరిస్థితి అక్కడ కనిపించింది. దాంతోనే అక్కడ మేయర్ దించాలనే ఒక ఉత్సాహం అయితే కూటమి నేతల్లో కనిపించింది. అది స్పష్టంగా మనం చూస్తూనే ఉన్నాం. అయితే మేయర్ని అవిశ్వాస తీర్మానం ద్వారా దించివేసే క్రమంలో భాగంగా అనేక రాజకీయ పరిణామాలు అక్కడ చోటు చేసుకోవడం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, ముఖ్యంగా ఎవరైతే వైసీపీకి సంబంధించిన సంబంధించిన సభ్యులను ఏదైతే రాజకీయ పరంగా ఏ విధంగా వారి వైపు లోబరుచుకోవాలో ఆ విధంగా లోబరుచుకున్నారని చెప్పేసి స్వయంగా ప్రతిపక్ష నేత వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి స్పష్టం చేయడం జరిగింది ట్వీట్ ద్వారా. ప్రజాస్వామ్యాన్ని అక్కడ కూనీ చేశారు పట్టపగలు ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అదేవిధంగా పవన్ కళ్యాణ్ కలిసి కూటమి పేరుతోని మొత్తం అక్కడంతా కూడా రాజకీయంగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ట్వీట్ కూడా చేయడం మనం చూసాం. అయితే వారం రోజుల క్రితం ఒకసారి చూసుకుంటే కనుక అక్కడ క్యాంపు రాజకీయాలు కొనసాగాయి. యాభై ఎనిమిది మంది సభ్యులున్న వైసీపీ, అదేవిధంగా ముప్పై ఎనిమిది సభ్యులున్న కూటమి సభ్యులు ఎవరికి వాళ్ళు క్యాంపు రాజకీయాలు నిర్వహించారు. ముఖ్యంగా కూటమికి సంబంధించి తమ సభ్యులు చేజారిపోకూడదని చెప్పేసి వాళ్ళు మలేషియాలో ఒక క్యాంపు కార్యాలయ క్యాంపులు నిర్వహించడం జరిగింది, రాజకీయ క్యాంపులు. అదేవిధంగా వైసీపీ అయితే క్యాంపు రాజకీయాలు నిర్వహించినప్పటికీ పెద్దగా పట్టించుకోలేదు. అందుకు కారణాలు కూడా మనకు తెలుసు. రాజకీయ పరిణామాలు ఎప్పుడు ఏం జరుగుతాయో వైసీపీ నేతలకు ముందుగానే తెలుసు. ఎందుకంటే గతంలో వాళ్ళు ఈ ఎక్స్పీరియన్స్ చూశారు కాబట్టి ఇప్పుడు జరగబోయే క్యాంపు కార్య క్యాంపు రాజకీయాల్లో కూడా ఖచ్చితంగా వైసీపీ చేజారిపోతుంది, వైసీపీ సభ్యులు చేజారిపోతారు. ఎందుకంటే అవతల ఉన్నది చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కూటమి, వాళ్ళు ఖచ్చితంగా రాజకీయం చేస్తారని చెప్పేసి పదే పదే ఆ రాజకీయ వైసీపీ నేతలు చెబుతూ వచ్చారు. ఆ విధంగానే జరిగింది. మేయర్ హరికుమారిని దించివేయడం జరిగింది. ఏదైతే యా తొంభై ఎనిమిది కార్పొరేట్ స్థానాలు ఉన్న వాటిలో మనం చూసుకుంటే కనుక డెబ్బై నాలుగు స్థానాలు కూటమి సాధించడం జరిగింది. అంటే ముప్పై స్థానాలు ఉన్న కూటమి ఒక్కసారిగా నలభై నాలుగు స్థానాలు ఎట్లా తీసుకొచ్చింది, ఎట్లా తీసుకున్నారు, అది కూడా అందరూ వైసీపీకి సంబంధించిన కార్పొరేటర్లే అనేది ఇక్కడ చూడాల్సిన అవసరం ఉంది. ఎలాగోలాగా రాజకీయంలో అన్నీ ఫేర్, రాజకీయంలో ఎప్పుడు ఏదన్నా జరగచ్చు అని మనం గతంలో చూసాము, ఇప్పుడు చూసాము, రేపు కూడా ఉండబోతుంది. అది అక్కడ కూటమి నెగ్గింది. కూటమి మేయర్ ఇప్పుడు ఎవరన్నది ఇప్పుడు అక్కడ చర్చనీయాంశంగా మారింది. అయితే కూటమి మేయర్ ఎవరన్న దాని మీద అటు కూటమిలో ఉన్న భాగస్వామి సభ్యులైన టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, వాళ్ళ మధ్యలో పోటీ ఉంది. కానీ బయటికి కనిపించలేదు. కానీ చివరికి చూసుకుంటే కనుక టీడీపీ స్థానానికి ఏదైతే మేయర్ స్థానానికి తొంభై ఆరవ వార్డు అభ్యర్థి ఎవరో కార్పొరేటర్ ఎవరైతే ఉన్నారో పీలా శ్రీనివాస్ను కొత్త మేయర్గా ఎన్నుకోవాలని చెప్పేసి కూడా కూటమి సభ్యులు నిర్ణయించడం జరిగింది. అయితే ఇది ఇప్పటికీ నిర్ణయం జరగలేదు, ఇప్పటికి కూడా మళ్ళా గుల్లాలు పడుతున్నారు. జనసేన కూడా తనకు కావాలని డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
అయితే పీలా శ్రీనివాస్ పేరు ఇప్పటికీ ఫైనల్ కాదు, కానీ ప్రస్తుతమే తెర మీదకి పీలా శ్రీనివాస్ పేరు అయితే వినిపిస్తుంది. దీన్ని ఇంకా ప్రకటించాల్సి ఉంది. దీన్ని ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్ళాలి, ముఖ్యమంత్రి ఆమోదం తెలపాలి. అంటే పార్టీకి సంబంధించింది కాబట్టి వాళ్ళు ఆమోదం తెలిపితే కనుక మేయర్గా పీలా శ్రీనివాస్ ఇక్కడ ప్రమాణ స్వీకారం చేయబోతారు. దానికి సంబంధించి ఇంకా ఎప్పుడు ఎలా ముహూర్తం అనేది ఇంకా స్పష్టం చేయాల్సి ఉంది. ఇక మరోవైపు చూసుకుంటే కనుక ఇక రాజకీయాల్లో ఏమైనా జరగచ్చు అనుకున్నాం. డిప్యూటీ మేయర్ కూడా ఇప్పుడు ఇప్పటివరకు కూడా వైసీపీ చేతిలో ఉంది. వైసీపీ కార్పొరేటరే అక్కడ డిప్యూటీ మేయర్గా ఉన్నారు. కానీ ఆయన మీద కూడా వేటు వేసేందుకు కూటమి సిద్ధమైంది. ఎందుకంటే మొన్న జరిగిన ఏదైతే మేయర్ అవిశ్వాస తీర్మానంలో కూటమికి డెబ్బై నాలుగు మంది అభ్య కార్పొరేటర్లు మద్దతు పలికారు. సో అంద వారే ఇప్పుడు కూడా అవిశ్వాస తీర్మానం పెడితే కనుక ఖచ్చితంగా ఈ అవిశ్వాస తీర్మానానికి మద్దతు పలికే అవకాశం ఉంది. కాబట్టి డిప్యూటీ మేయర్ని కూడా దించేందుకు సిద్ధమవుతున్నారని చెప్పేసి ప్రస్తుతం అయితే విశాఖ రాజకీయాల్లో హాట్ హాట్ టాపిక్గా ఉంది. అయితే ఈ ఈ డిప్యూటీ మేయర్ని కూడా దించి వేసిన తర్వాత నెక్స్ట్ దాని మీద ఎవరు పోటీ పడతారనేది చూడాలి. అయితే డిప్యూటీ మేయర్ ఉన్న శ్రీధర్పై అవిశ్వాస తీర్మానం ఎప్పుడు పెడతారు అనేది కూడా చూడాలి. అయితే మొత్తంగా చూసుకుంటే కనుక విశాఖ రాజకీయాలు రాష్ట్రాన్ని కాస్త వేడెక్కిస్తున్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే రాబోయే ఒక్క ఏడాదిలో మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికలు ఉండబోతున్నాయి. ఆ స్థానిక సంస్థల ఎన్నికల్లో బలాబలాలు తేల్చుకోవచ్చు కదా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి మొన్న ట్వీట్ కూడా చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ రాజకీయాల్లో అన్నీ సహజమే. రాజకీయాల్లో ఎప్పుడు ఏదన్నా జరగచ్చు అనేది మాత్రం మనము వింటూనే ఉన్నాం. ఇప్పుడు జరుగుతున్నది కూడా అదే. విశాఖ అనేది ఇప్పుడు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా పార్టీలకు మారింది.
ఎస్ అంటే శ్రీనివాస్, ఇప్పటికే మేయర్ పదవిని కోల్పోయినటువంటి వైసీపీకి ఎలాగూ కష్టమే అనుకుని డిప్యూటీ మేయర్ పదవి విషయంలో అంటే ముందుగానే రాజీనామా చేసే అవకాశం కూడా కనిపిస్తోంది శ్రీధర్ అనేటువంటి మాటలు కూడా వినిపిస్తున్నాయి.
విజయ్,
అంటే ఇక్కడ ఎలాగో మేయర్ విషయంలో గెలిచారు కాబట్టి ఎన్నికల్లో, ఇక డిప్యూటీ మేయర్ విషయంలో మాత్రం ఏం చేస్తామని ముందుగానే రాజీనామా చేసే అవకాశం ఏదైనా ఉందా?
ఖచ్చితంగా ప్రస్తుతం చూసుకుంటే కనుక మేయర్ ఎన్నికల్లో మనకి జరిగింది అవిశ్వాస తీర్మానంలో మనకి కూటమికి డెబ్బై నాలుగు వచ్చాయి. వైసీపీ అక్కడ వాకౌట్ చేసింది. అక్కడ ఎన్నికల్లో పాల్గొంటే అవిశ్వాస తీర్మానంలో పాల్గొనకుండా వాకౌట్ చేసింది కాబట్టి కూటమి ఏకగ్రీవంగా ఆ అవిశ్వాస తీర్మానాన్ని పాస్ చేసుకోగలిగింది. మేయర్ను ఏదైతే వైసీపీకి సంబంధించిన మేయర్ను దించివేయడం జరిగింది. నెక్స్ట్ ఇప్పుడు డిప్యూటీ మేయర్ విషయంలో కూడా అదే జరగబోతుంది ఖచ్చితంగా. ఎందుకంటే కూటమి సభ్యులందరూ ఖచ్చితంగా సేమ్ మొన్న జరిగినట్లుగానే అవిశ్వాసానికి మద్దతుగా వీళ్ళందరూ కూడా ఓటేయబోతున్నారు. సో ఎందుకు ముందుగానే వాళ్ళకి ఓటేయడం ద్వారా అవమానపరచాలి, అవమానం తనను తాను అవమానపరచుకో అవసరం లేదు అని చెప్పేసి భావించినట్లు శ్రీధర్ తెలుస్తుంది. ఒకవేళ అవిశ్వాసం తీర్మానం పెట్టాలి అని భావిస్తే నిర్ణయిస్తే కనుక ఖచ్చితంగా అంతకు ముందుగానే ఆయన తన పదవికి రాజీనామా చేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఎంత ఒడిసి పట్టినప్పటికీ కూడా కార్పొరేటర్లని పట్టుకోవడం సాధ్యం కాదు. ఎందుకంటే అవతల సేపు ఉన్నది ప్రభుత్వము, ప్రభుత్వ పెద్దలు అనేది టీడీ వైసీపీ నేతలు భావిస్తున్నారు. ఎలాగోలాగా కార్పొరేటర్లు లొంగ తీసుకునే ప్రయత్నం చేస్తారు. నయాన కావచ్చు, భయాన కావచ్చు, ఇంకా ఇతరత్ర వారిని బెదిరించే ప్రయత్నాలు జరుగుతూనే ఉంటాయని చెప్పేసి కూడా వైసీపీ భావిస్తుంది. ఎందుకంటే మొన్న జీవీఎంసీకి సంబంధించి మేయర్ ఎన్నిక మేయర్ సంబంధించిన విషయం విషయంలో కూడా అవిశ్వాస విషయంలో ఏం జరిగిందో మనకు తెలుసు. వైసీపీ నేతలు నేరుగా మీడియా ముందుకు వచ్చి ఆవిడ చెప్పడం జరిగింది. అక్కడ ఉన్న తమ పార్టీకి చెందిన కార్పొరేటర్లను కావచ్చు, కార్పొరేటర్ బంధువులను కావచ్చు బెదిరించడం జరిగింది, అరెస్ట్ చేయడం జరిగింది. అక్కడ ఎస్ఐకి సంబంధించి ఎస్ఐ చేసిన దారుణాలన్నింటినీ కూడా ఆ పార్టీకి సంబంధించిన నేతలు బయట పెట్టడం జరిగింది. రేపు జరగబోయే ఒకవేళ కనుక డిప్యూటీ మేయర్ మీద కూడా అవిశ్వాస తీర్మానం పెడితే ఖచ్చితంగా ఇదే జరుగుతుంది. కాబట్టి ఎందుకు ఎలాగూ ఓడిపోవాల్సిన విశ్వ అవిశ్వాస తీర్మానం ఓడిపోవడం ఎందుకు, ముందుగానే రాజీనామా చేసి గౌరవంగా తప్పుకుందామనే భావనలో అటు శ్రీధర్ ఉన్నట్లు కూడా మనకు తెలుస్తుంది. Vijay.
Right, thank you Srinivas.